అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ జనసేన అధినేత గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర జనసేన పార్టీ కార్యాలయం ఆదేశాల మేరకు మరియు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు పేషెంట్స్ కు ఫ్రూట్స్ అయితేనేమి, బ్రెడ్లు అయితేనేమి పంపిణీ కార్యక్రమం చేయబోతున్నాము. అదే విధంగా ఈరోజు మా నాయకుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత రెండవ బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషం. రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఉన్న పార్టీ. రాబో రోజుల్లో మా పవన్ కళ్యాణ్ గారు మరిన్ని మంచి విజయాలు సాధిస్తూ రాష్ట్రంలో మంచి పేరు తీసుకొస్తూ మమ్మల్ని కూడా గౌరవంలో సమాజంలో మంచి ఉన్నత శిఖరాల్లో ఈ రోజు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మణికంఠ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయులు జనసేన పార్టీ గుంతకల్ పట్టణ అధ్యక్షులు బండి శేఖర్ గారు, కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యులు పవర్ శేఖర్, ఎస్ కృష్ణ, ఆ సోహెల్ గారు మరియు మైనార్టీ నాయకులు, అదే విధంగా జనసేన వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషం. రాబో రోజుల్లో మా పవన్ కళ్యాణ్ గారు మంచి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ గుంతకల్ జనసేన పార్టీ తరఫున మేము అన్నగారికి విన్నవించుకుంటున్నాం. జై జనసేన.
గుంతకల్ టౌన్, అనంతపూర్ డిస్ట్రిక్ట్, వీర మహిళ బండి చంద్రకళ శేఖర్ అండి. లోకల్లో సెకండ్ సెప్టెంబర్ అందరు జన సైనికులకి అందరికీ సెకండ్ సెప్టెంబర్ అంటే it's not only date అండి, it's an celebration festival అనుకోవాలి. నిజం గూస్ బంప్స్ వస్తున్నాయి. లోకల్లో ఈ యాక్టివిటీ మన మణికంఠ సార్ ద్వారా జరుపుకుంటున్నాము. సార్, ఇలాంటి కార్యక్రమం మాకు ఇలాగే ఇంతే ప్రోత్సాహకంగా, ఎనర్జీగా మరి ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన అధ్యక్షులు గారు సూచనల మే అది ఆదేశాల మేరకు మన గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మణికంఠ గారి ఆదేశ ఆదేశాల మేరకు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో మన మన ఫ్రూట్స్ అండ్ బ్రెడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వీర మహిళలకు, జన సైనికులకి, జ- జనసేన పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున
పార్టీ వారికి, అలాగే జన సైనికులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్న అన్న బాటలే నడుస్తూ సేవకు మారుపేరుగా నిలుస్తున్న కొణిదెల కుటుంబానికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. బ్లడ్ బ్యాంకు, I bank, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గారికి, అలాగే చిరంజీవి అభిమానులకు.
మిత్రులకి నమస్కారం. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, కష్టాల్లో ఉన్నటువంటి కౌలు రైతులకి ఆపన్నాస్తంగా సుమారు తన సొంత నిధులతో ముప్పై కోట్ల రూపాయలు దానం చేసినటువంటి అపర భగీరథుడు, భవన నిర్మాణ కార్మికులకు కష్టాల్లో ఉన్నప్పుడు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో భోజన సదుపాయం కల్పించినటువంటి మహనీయుడు, ముఖ్యంగా మా లాంటి యువకుల గుండె ధైర్యం ప్రశ్నించడమే పరమావధిగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే తన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో, తన చతురతతో ఏ నాయకుడు సాధించినటువంటి గ్రేట్ అచీవ్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఒకే ఒక రాజకీయ నాయకుడు భారతదేశంలో ఉన్నారంటే నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఏదేమైనా ఈరోజు మీ జన్మదినాన్ని పురస్కరించుకొని నిజంగా ఆంధ్ర రాష్ట్రమే కాదు తెలుగు గుండె ఎక్కడున్నా కూడా చాలా ఆనందంతో ఉప్పొంగుతూ ఒక పండుగ వాతావరణం జరుపుతూ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా జనసేన పార్టీ అంటేనే ఒక హుందా రాజకీయ వైఖరికి నిదర్శనం. అందులో భాగంగానే కేంద్ర కార్యాలయం సూచన మేరకు వేడుకలకి దూరంగా, బాధ్యతలకి దగ్గరగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సామాజిక పరిశీలన చేస్తూ పేషెంట్ల యొక్క స్థితిగతులను తెలుసుకుంటూ మా నాయకుడు చెప్పిన కార్యక్రమం వాళ్ళకి పాలు, బ్రెడ్లు, పండ్లు అందిస్తూ అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని సంబంధిత అధికారులకు తెలియజేయండి, నాకే అది ఏ మీరు ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తానని చెప్పని చెప్పి ఆ కార్యక్రమాన్ని తలపెట్టమంటే ఈ రోజు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మా నిస్వార్థమైనటువంటి వీర మహిళలు, జన సైనికులు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరి పర్యవేక్షణలో అద్భుతంగా జరుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి సుపరిపాలనలో ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యంగా రాష్ట్రము సుభిక్షంగా ముందుకు వెళ్తుందని చెప్పి, దాంతో పాటు ఆ అందరి దేవుళ్ళ ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఇంకా అత్యున్నత స్థాయికి పవన్ కళ్యాణ్ గారు చేరుకొని ప్రతి ఒక్క ప్రజలకి మంచి చేయాలని, ముఖ్యంగా మా లాంటి యువకులకి గుండె ధైర్యంగా కూడా రాబోయే రోజుల్లో అత్యున్నత స్థాయిలో నిలపాలని చెప్పని చెప్పి తెలుపుకుంటూ, ఏదేమైనా ఇంత అద్భుతమైనటువంటి అవకాశం కల్పించినటువంటి నా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జేజేలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్.